ఆనంద సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు అవధూత అయిన శ్రీ గొలగమూడి వెంకయ్య స్వామి వారి యొక్క సాన్నిధ్యంలో హుబ్లీ నివాసి అయిన శ్రీ గురు సిద్ధారూఢ స్వామి చరిత్ర వారి అనుగ్రహంతో వారి ఆశీస్సులతో మనం గత వారం ప్రారంభించాం. ఇప్పుడు ఈ సిద్ధారూఢుడు బాల్య చేష్టలు, బాల్యంలో ఉన్న చర్యలు, బాల్యంలో ఉన్న వింతలు, వింతే చెప్పాలి మనం, చర్యలు కాదు, చేష్టలను కూడా చెప్పాలి. ఆయన చేష్టల్లో ఒక వింతలు. ఏమా వింత? ఒకసారి ఒక గేదె మీద కూర్చొని తన స్నేహితులతో, నేను ఏనుగు మీద ఎక్కా, మీరందరూ డబ్బాలు వాయించుకుంటూ బోకా వాయించుకుంటూ వెనక్కి రండి, నా వెనక రండి అన్నాడు. అంటే అనేక డబ్బాలే ఉంటాయి కదా, తాటాకని ఒకటి మా వంటగా చేసుకొని తూ తూ ఊరుతూ ఉంటారు కదా. అంటే మనం చూసాం, ఊదామో లేదో, ఊదాం. కాబట్టి మీరు అలా బాగా ఊదుకుంటూ నా వెనకలు రండి అన్నాడు. అని తొడలు తెరుస్తూ బయలుదేరాడు. బయలుదేరితే ఆ గేదె ఎంత బాధినా ముందుకు పోలే, ఎంత కొట్టినా కూడా అది ముందుకు పోలే. పోబద్దులో నీకు అహంభావం ఎక్కువైంది, నీకు అహంభావం ఎక్కువైంది, నువ్వు ఇలాగే పడిపో అని అన్నాడే లేదో అది కొలబడిపోయింది. నీకు అహంభావం ఎక్కువైంది, కొలబడన్నాడు, కొలబడిపోయింది. కొలబడిపోతే నా గేదె ఎవరిది? వాళ్ళదే. వాళ్ళ అమ్మ పోయి చెప్పారు పిల్లలు పోయి, అయ్యమ్మ మీ పిల్లవాడు మీ గేదె చంపేశాడు అన్న సంగతి. అయిన తర్వాత ఆమె పరిగెత్తింది, ఏందిరా సిద్ధ, ఎందుకయ్యమ్మా చంపేశావు, ఇదేమిటి ఇలా పాలిచ్చే గేదె చంపేశావే అని ఆమె ఏడ్చింది. ఎందుకమ్మా ఊరికి ఏడుస్తావు, ఎందుకు ఏడుస్తున్నావు? నీకోసమే నేను దాన్ని చంపానంట, అది పడిపడిగా చేశా, నా కోసం అంటే అన్నాడు. ఈ గేదె వల్ల నీకు ఇన్ని కష్టాలు, దాన్ని మేపాలనా, దాన్ని పేడెత్తాలనా, దాన్ని గడ్డియాలనా, వాళ్ళ పాలు రావాలి తీసుకోవాలనా, మన తిరిగి అమ్మాలనా, ఈ బాధలన్నీ లేకనుకొని నీకు అది మళ్ళీ కుర్చీ పెట్టాలనా, అవి లేకుండా నేను చేశాను. నేను కష్టాల నుంచి బంధం నుంచి నీ తొలగించా. నీకు ఈ కష్టాలన్నీ కోరుకుంటే తీసుకో, బాగా డీప్గా ఉందండి. నీ కష్టాలు కోరుకుంటే తీసుకో అని దాన్ని తాకేటప్పటికి అది లేచింది, సజీవంగా లేచి కూర్చుంది. ఇది వింత. ఈ వింతలో ఏ భావం ఉందని మనం గ్రహించుకుని మనం ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్కటి వింతలే. ఆ వింతలో ఒక అర్థం ఉంటుంది కదండి. ఆ అర్థం ఏదో తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాం. నీకు అహంకారం వచ్చింది, నువ్వు కదలే, పడిపో. అహంకారం ఉన్న వ్యక్తికి భగవంతుడు తోడైనా, భగవంతుడు చెప్పినట్టు వినకపోతే, భగవంతుడు చెప్పినట్టు కదలకపోతే, భగవంతుడు చెప్పినట్టు మాట్లాడకపోతే వాడు నిర్జీవుడు, బతికి ఉన్న శవం లాంటి వాడు. వాడు ఎందుకు కొరగాని పోయి కొరగాడు. ఏముంది ఇప్పుడు ఈ తలుపు ఉంది, ఎవడికి ద్రోహం చేయదు, ఏం ఉపయోగం దానికి? కాబట్టి ఇక్కడ ఎందుకు అహంకారం ఉంది, భగవంతుడు తోడైనాడు. ఆ భగవంతుడితో నువ్వు ముందుకు పో. ముందుకు పోయినప్పుడు అహంకారం అనేది కరిగిపోతుంది. ఆ అహంకారంతో నువ్వు కదలలేదు, అందుకని నువ్వు నిర్జీవుడివి అనే భావం ఉండొచ్చు కాబోలు. రెండవది, వాళ్ళ అమ్మ వచ్చింది, వాళ్ళ అమ్మ వచ్చి ఏడ్చింది. అంటే ఏంటి, మనము ఎంత ఉన్నప్పటికీ కూడా ఈ అహంకార మమకారాలకే బందీలు అవుతూ ఉంటాం. ఎప్పుడైతే అహంకారం లేకుండా ఉంటే ఇంక ఏ బాధలు ఉండదు, కష్టమనే భావన ఉండదు, నాది నీదనే భావన ఉండదు. దాన్ని తొలగించా, నువ్వు దాన్ని కోరుకుంటున్నావు. అలా కోరుకుంటున్నప్పుడు తీసుకో, నువ్వు మళ్ళా బందీకాల పడాలంటే నీ ఇష్టం అని భగవంతుడు ఏం చేశాడు, దాన్ని మళ్ళీ తట్టి లేపాడు. అంటే భగవంతుడు మనకు శ్రేయస్సు ఇవ్వాలని కోరుకుంటే మనకు ప్రేయస్సే కోరుకుంటుంటాం. అంటే ప్రియమైనదే కోరుకుంటుంటాం. రేపు బజార్లో అది తినబాగరా అంటే అదే కావాలని పిల్లవాడు ఏడుస్తాడు, వాడు బాధపడలేక దాన్ని మనం తీయిస్తాం. అది అనారోగ్యానికి మంచిదని అది మనకు తెలుసు. నువ్వు ఈ బంధాలు ఇరుక్కోవద్దు, ఈ బంధాన్ని విముక్తి చేస్తున్నా అంటే మనం బంధమే కోరుకుంటున్నాము. మన జీవితం ఒకసారి పరిశీలించుకుంటే మనకు అర్థమవుతుంది. మనందరి జీవితాలు పరిశీలించుకుంటే మనకే అర్థమవుతుంది. అంటే కష్టాలు అనేది మనకై మనమే తెచ్చుకుంటున్నాము. దానికి ఉదాహరణ చాలా సత్యంగా చెప్పుకుంటాను నేను. మా ఇంట్లో జరిగిన సంఘటన చెప్పుకుంటాను. మా ఇంట్లో చిన్న పోర్టబుల్ టీవీ ఉందంట. పోర్టబుల్ టీవీ, చిన్న బొమ్మ అనుకున్నా. సరే, మళ్ళీ బ్లాక్ అండ్ వైట్ టీవీ తెచ్చుకున్నా. మరి బ్లాక్ అండ్ వైట్ టీవీ తెచ్చుకోవాలంటే కొంత కష్టపడాల్సిందే.
అది కాకుండా పక్కలో కలర్ టీవీ ఉంది. మళ్ళా ఈ బ్లాక్ అండ్ టీవీని పక్కన పెట్టుకొని మళ్ళీ కలర్ టీవీ కొన్నా. ఈ మూడు మా ఇంట్లో ఉన్నాయండి. పోర్టబుల్ టీవీ ఉన్నది, కలర్ టీవీ తెచ్చి పెట్టుకున్నా. తెచ్చి పెట్టుకుంటానే పెద్ద టీవీ వచ్చింది, ఆ ఎల్ఈడి టీవీ ఎల్ఈడి టీవీ అనే సంగతి. ఈ టీవీలు పనిచేస్తూనే ఉన్నది. అది తెచ్చుకున్నా 30,000 40,000 పెట్టి 6 నెలలకి ఢామనింది. ఇది 40,000 టీవీ. ఈ 10,000 టీవీ ఇంకా పనిచేస్తూ ఉంది. ఇప్పుడు కోరి కష్టం నేను తెచ్చుకున్నానా, అదే వచ్చిందా? నీకు కావాల్సిన బొమ్మ, వినవాల్సిన శబ్దము ఉందా లేదా? మరి దానికి మించి ఏముంది నీకు అంటే నువ్వు కోరి చేసుకున్నావు. బా 40,000 పెట్టాను రా అంటున్నావు. అంటే కోరి కష్టం తెచ్చుకోవడమే కదా. ఇక్కడ అనవసరంగా బంధాలు ఎందుకు ఇరుక్కుంటారు? ఎంత అవసరమో అంతవరకు తీసుకో. అంటే ఒక్కొక్క దారా మనం జీవితం అనుభవించుకుంటున్నామండి. ఇంతవరకు తెలియకపోవచ్చు, తెలుసుకుంటున్నాం. తిరిగి దాన్ని మనం జాగ్రత్తగా హృదయం ఉంచుకొని అవసరమైనంత వరకు వస్తువులు ఉపయోగించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. దానివల్ల దుఃఖం వద్దనుకుంటున్నాం, దుఃఖం కొని తెచ్చుకుంటున్నాం. కష్టాలు వద్దనుకుంటున్నాం, కష్టాలు మనకే తెచ్చుకుంటున్నాం. మనం క్షుణ్ణంగా హృదయంగా పడుకొని అలా ప్రశాంతంగా చూస్తే మనకు మనమే కష్టాలు తెచ్చుకున్నాము. లేదా చిన్నప్పటి నుంచి లెక్కేసుకోండి, మనం పుట్టినప్పటి మన ఊహ తెలిసినప్పటి నుంచి బాగా ఆలోచిస్తే మనకై మనం కష్టాలు తెచ్చుకున్నామా, దాని అదే వచ్చాయా? అది చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఎవడి వల్ల మన కష్టం రాలా, మనం నిందిస్తాం వాడి వల్ల వీడి వల్ల అని. వాడు చెప్పాడండి ఆ టీవీ మళ్ళీ తెచ్చుడని నేను అంటాను మిమ్మల్ని. నాకు బుద్ధుడు మళ్ళీ బుద్ధి ఒకటి ఇచ్చాడు కదా భగవంతుడు, ఒకసారి అన్వయించుకోవాలి ఇక్కడ. వెంటనే అది లేచి కూర్చునేది, కర్మ నీ కర్మ వదులు, నువ్వు పడతానంటే నేను ఎందుకు? అదే బాల్యంలో ఉన్న చర్యలు. స్వామి సిద్ధారూఢ స్వామి మనకి ఈరోజు తెలిపిన దివ్యమైన సందేశం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.